శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో august 2024 కన్యా రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యా రాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి august మాసంలో కన్యా రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. మొదటిగా రాశాధిపతి బుధగ్రహం ఈ మాసంలో 2 రాశులలో స్థితి పొందుతారండి. మొదటిగా ఏంటంటే 26 august వరకు కూడా ఆయన సింహరాశిలో ఉంటారు. 26 సాయంత్రం నుండి 31వ తారీఖు వరకు కూడా ఆయన కర్కాటక రాశిలో ఉంటారు. ఈ ప్రాసెస్లో ఏంటంటే సింహరాశిలో 26 వరకు ఉన్నప్పుడు 5వ తారీఖు నుండి 26 వరకు వక్రీకరించి సింహంలో ఉంటారు. 26 సాయంత్రం నుండి 28, 26, 27, 28 ఈ 3 రోజుల పాటుగా కూడా వక్రీకరించి కర్కాటకంలో ఉండి, సో 29, 30, 31 ఆ రోజులలో ఏంటంటే ఆయన వక్రీకరణ వదిలి కర్కాటకంలో ఉంటారు. మరి ద్వితీయ నవమాధిపతి శుక్రుడు అవుతారు కన్యారాశి వారికి. ఈ యొక్క శుక్రగ్రహం 24 august వరకు కూడా మీకు వ్యయ స్థానం 12వ స్థానం అనేటువంటి యొక్క సింహరాశిలో ఉండి 25 నుండి మీ యొక్క రాశిలో స్థితి పొందబోతున్నారు. శుక్రుడికి కన్యా రాశి అనేది బలహీన రాశి, డెబిలిటెడ్ ప్లేస్, నీచ రాశి అని చెప్తాం. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు సప్తమ స్థానంలో, 7వ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతు మీ యొక్క జన్మరాశిలో కన్యలో ఉన్నారండి. మరి తృతీయ అష్టమాధిపతి కుజగ్రహం ఈ మాసంలో ఏంటంటే 26 august వరకు కూడా ఆయన మీకు 9వ స్థానంలో ఉంటారు. అక్కడ ఆల్రెడీ గురుగ్రహం ఉన్నారు, గురుడితో కలిసి ఉంటారు. 27 august నుండి కుజగ్రహం మీ యొక్క దశమ స్థానం అంటే మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి చతుర్థ సప్తమాధిపతి ఆల్రెడీ చెప్పుకున్నాం, గురుగ్రహం 9వ స్థానంలో ఈ మాసం అంతా అక్కడే ఉంటారు. కన్యారాశి వారికి పంచమ షష్ఠాధిపతి శనేశ్వరుడు ఆయన వక్రీకరించి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి మీకు వ్యయాధిపతి రవి 16 august వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి 16 సాయంత్రం నుండి ఆయన తన స్వస్థానం అనేటువంటి సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలకు వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? higher education అంటే సహజంగా పంచమ స్థానం చూస్తూ ఉంటాం. పంచమాధిపతి శనేశ్వరుడు వక్రీకరించి 6వ స్థానంలో ఉన్నారు. మరి మీ యొక్క పంచమ స్థానాన్ని ఎవరు వీక్షిస్తున్నారయ్యా అంటే గురుగ్రహం చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వక్రీకరించిన బుధుడు కూడా 26వ తారీఖు నుంచి వీక్షిస్తూ ఉంటాడండి. రవి కూడా చూస్తూ ఉంటారు వ్యయాధిపతి. కాబట్టి అంటే మిశ్రమ ఫలితాలు విద్యార్థులకు ఉన్నాయని చెప్పాలి. అంటే మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత ఎనర్జీ, ఎఫర్ట్స్ అండ్ ఫోకస్ పెడితేనే ఫలితం వస్తుంది. హార్డ్ వర్క్ తోటి సక్సెస్ అనేది మీరు పొందుతారు. సులభంగా రాదు, డిస్ట్రాక్షన్ కాకూడదు. Where there is a will there is a way. ఎక్కడైతే మీరు ఫోకస్ చేస్తారో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవటం వల్ల 100% మీకు ఫలితం వస్తుంది, సక్సెస్ కాగలుగుతారు. వక్రీకరించాడు శని. సాటర్న్ మామూలుగానే స్లో మూవింగ్ ప్లానెట్, మెల్లిగా వెళ్ళే గ్రహం. ఆయన వక్రీకరిస్తే ఇంకాస్త ఉంటుంది కాబట్టి so you have to be careful. So మీరు అదేవిధంగా take care of your health. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే ఫుడ్ కానీ, టైంకి పడుకోవడం, టైంకి లేవడం, ఇన్ని యాక్టివిటీస్ సరిగ్గా ఉండాలండి. సో సీజన్ చేంజెస్ అనేది మీ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. 6వ స్థానాధిపతి 5ని చూస్తూ ఉన్నాడు. సో health పరంగా విద్యార్థులకు చదువు మీద ఎఫెక్ట్ పడే అవకాశం కాస్త ఉంది. గోచారీత్యా భయపడవద్దు, అలా ఉంది కాబట్టి టేక్ కేర్. మరి వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది? దశమాధిపతి ఎవరయ్యానంటే బుధగ్రహం. ఎలా ఉన్నారు అంటే 12వ స్థానంలో శుక్రుడితో కలిసి ఉంటారు. 26వ తారీఖు వరకు కూడా బుధుడు 12th హౌస్లో ఉన్నారు. 12 అంటే బహుదూరం, విదేశీ, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం, ఒక సిటీ నుండి ఇంకో సిటీకి వెళ్ళటం చేయటం, వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటాయని చెప్పాలి. అదేవిధంగా మరికొంతమందికి అనుకోని విధంగా బదిలీలు లేదా ట్రాన్స్ఫర్స్ కూడా చవి చూసే అవకాశం కూడా కనపడుతుంది. ఎందుకు అని అంటే అష్టమం అంటే షడన్, అష్టమాధిపతి ఈ యొక్క కుజుడు కూడా చతుర్థ దృష్టి చేత మీ యొక్క బుధుడి మీద 12వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి అనుకోకుండా మార్పులు చేర్పులు ఉద్యోగంలో జరిగే అవకాశం కనపడుతుంది. ఇవి కన్ఫర్మ్ చేయాలంటే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నం ఏంటో మాకు తెలియదు, మీ యొక్క లగ్నం, లగ్నాధిపతి బలం ఏ విధంగా ఉంది, జరుగుతున్న దశలు అంతర్దశలు ఏ విధంగా ఉన్నాయో బేరీజ్ వేసుకున్నాక సో ఈ ఫలితాలు చూసుకుంటే మీకు 100% టాలీ అవుతాయండి. అదేవిధంగా వృత్తిలో సీనియర్స్తో గొడవ పడడం లాంటివి చేయకండి, హార్ష్ వర్డ్స్ యూజ్ చేయకండి. కుజుడు కూడా 10లోకి వస్తున్నాడు, it's not good symptom. అష్టమాధిపతి దశమంలోకి వస్తున్నాడు. సో కాబట్టి ఏంటంటే కొంత ఏదైనా కూడా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. సెల్ఫ్ రెస్పెక్ట్ అధికంగా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. దానివల్ల మనమే ఇబ్బంది పడే అవకాశం అయితే కనపడుతూ ఉంది. సో మొత్తం మీద చూస్తే ఈ ఉద్యోగంలో కొంతమందికి ట్రాన్స్ఫర్లు, కొంతమందికి బదిలీలు, కొంతమంది ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మరికొంతమంది ఉద్యోగాన్ని క్విట్ చేసే కూడా అవకాశం కూడా ఉంది. మీకు ఆల్రెడీ ఆపర్చునిటీ కనుక క్లియర్గా ఉంటేనే అప్పుడు మీరు క్విట్ చేయవచ్చు. అదర్వైజ్ మ్యాండేటరీ కాకపోతే, తప్పనిసరి కాకపోతే మాత్రం కష్టించి పనిచేయండి. Then only you will get the hard వర్క్తోనే result అందుకుంటారని చెప్పడం దీని కాన్సెప్ట్ అంటే. ఏదేమున్నా మీకు గురుబలం కాస్త ఉంది. గురుడు యొక్క దృష్టి మీ రాశి మీద, లగ్నం మీద, కన్యారాశి కన్యా లగ్నం మీద ఉంది కాబట్టి అల్టిమేట్గా డివైన్ గ్రేస్ వల్ల బయటపడతారు. పెద్దల వల్ల సహకారం వల్ల కూడా సమస్యలను కొంతవరకు బయటపడతారు అని చెప్పాలి.
మరి వ్యాపారం అంటే 7వ స్థానం. 7వ స్థానంలో రాహు ఉన్నారు. 7వ స్థానాధిపతి గురుగ్రహం 9లో మంచిదేనండి. కాకపోతే మళ్ళీ ఏంటంటే ఇప్పుడు కుజుడు వచ్చి కూర్చున్నారు అక్కడ. 7వ స్థానాధిపతి గురుడితో కుజుడు కలిశారు, రాహు అందులో ఉన్నారు, మాలఫిక్ ప్లానెట్. కాబట్టి ఏంటంటే దాంపత్య జీవితంలో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే అనుకోకుండా ఈగో క్లాసెస్ లాంటివి కొన్ని రైజ్ అయ్యే అవకాశం ఉందండి. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ అష్టమాధిపతి మీ జీవిత భాగస్వామి గురుడితో కలిసి మీకు 12th house చూస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమంది మాట పట్టింపులతోటి కొంతకాలం దూరంగా ఐసోలేట్ అవుతారు, అలాంటి లక్షణాలు కనపడుతూ ఉన్నాయి. సో హార్ష్ వర్డ్స్ యూజ్ చేయకండి. ఎప్పుడైతే మళ్ళీ కుజుడు 26 సాయంత్రం నుండి ఆయన వెళ్ళి రాశిని వదిలి మిథునానికి వెళ్తారో మళ్ళీ వీకెండ్లో చివరిలో మళ్ళీ అద్భుతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది లైఫ్ పార్ట్నర్స్ మధ్య, జీవిత భాగస్వాముల మధ్య. మరికొంతమంది జీవిత భాగస్వాములు అనుకుని ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. సో అది కూడాను. సో డివైన్ అంటే ఆధ్యాత్మిక ప్రయాణాలు లాంటివి చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో కొంత జాగ్రత్త వహించండి. విలువైన వస్తువులు కోల్పోవడము లేకుంటే చిన్నపాటి గాయాలు లాంటివి జరిగే అవకాశం అయితే కనపడుతుంది గోచార రీత్యా. మరి వైవాహిక జీవితం చెప్పుకున్నాము. వ్యాపారం ఏ విధంగా ఉంటుందని అంటే 7వ స్థానాధిపతి గురుగ్రహం అష్టమాధిపతి కుజుడితో కలిశారు. అంటే మీ యొక్క వ్యాపార భాగస్వామి తీసుకునే నిర్ణయాలు మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. కొంతమంది స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి సో బిజినెస్ పార్ట్నర్ యాక్టివ్గా ఉంటే వదిలేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎందుకు గ్రహస్థితులు బాగాలేనప్పుడు వారు తీసుకునే నిర్ణయాలు తప్పు కావచ్చు. కాబట్టి జాగ్రత్తగా వాచ్ చేస్తూ ఉండండి. అలా అని చెప్పి మీరు త్వరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. అష్టమాధిపతి కలిసి ఉన్నారు వ్యాపారాధిపతి గురుడు. సడన్గా నిర్ణయాలు తీసుకోవడం, ఎమోషన్స్ తీసుకోకండి. సో ఇద్దరు కూర్చొని మీరు మీ యొక్క వ్యాపార భాగస్వామి కూర్చొని చర్చించుకొని తప్పనిసరి విషయాలు అయినప్పుడు నిర్ణయాలు తీసుకోవడం ఇలాంటి స్థితిలో మంచిదండి. సో అది అదర్వైజ్ ఏంటంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు ఇలాంటి వారికి బాగానే ఉంటుందని చెప్పాలి. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి? ఇక్కడ రవి 12వ స్థానాధిపతి లాభంలో ఉన్నాడు కాబట్టి ధనమైతే ఆదాయం ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క రాశాధిపతి బుధుడు మరియు ద్వితీయ నవమాధిపతి శుక్రగ్రహం వ్యయంలో ఉన్నారండి. ద్వితీయం అంటే కుటుంబం, 9 అంటే పెద్దవారు, డివైన్ యాత్రలు లాంటివి. సో ఒక పిలిగ్రిమేజు లేకుంటే దూర ప్రాంత ప్రయాణం చేయటము, జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, తెలిసిన బంధుమిత్రులతో కావచ్చు, అవి చేయటం వల్ల కూడా కొంత ఖర్చు కూడా గోచరిస్తూ ఉంది. సో కాబట్టి ఏదైనా వృధా ఖర్చు ఉంటే నియంత్రించుకోండి. ధనం వస్తుంది కానీ ఖర్చు ఉంది. కానీ కుటుంబంలో కూడా మీకు ఏంటంటే కుటుంబ సభ్యులకు లేదా కుటుంబంలో ఏదైనా ఒక ప్రాపర్టీ లాభం కూడా, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయడం, మంచి ప్రాపర్టీ మీద లేదంటే ప్రాపర్టీ పరంగా కూడా మీకు లాభం కలగటం కూడా కాస్త గోచరిస్తుంది. నెగిటివ్లో పాజిటివ్ అని అనుకోవాలి. మరి ఇన్వెస్ట్మెంట్ చూస్తే ఈ మాసంలో investment, short trading, stock market అంత అనుకూలంగా లేవండి. సో డబ్బులు కోల్పోయే ప్రమాదం ఉంది. పంచమాధిపతి శని వక్రీకరించి 6లో ఉన్నారు. పంచమ స్థానం మీద బలహీన గురుడు దృష్టి, పంచమ స్థానం మీద కేతు దృష్టి ఉంది. అదేవిధంగా 27 నుండి క్లియర్గా కుజుడు దృష్టి కూడా ఉంది. కాబట్టి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరి అయినప్పుడు లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి. మార్కెట్ ఒడిదుడుకులు లోనైనప్పుడు, మార్కెట్ ఏదో లో ఉన్నప్పుడు అప్పుడు మనం కొనటం మంచిది. సో అది తెలివైన వారు చేసే పని. సో ఏదేమైనా ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు మీరు ముందుకు వెళ్ళటం మంచిది.
మన చతుర్థ స్థానాన్ని అష్టమ దృష్ట్యత కుజుడు చూస్తూ ఉన్నారు. మీ యొక్క ప్రయాణాలలో, మీ యొక్క జర్నీస్లో కూడా ఆ వాహన ప్రయాణాలు, 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, ఇలాంటి వాటి విషయాల్లో ప్రయాణంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. సో గురుడితో కలిసి ఉన్నారు కాబట్టి అష్టమ దృష్ట్యా చతుర్థాన్ని చూస్తూ ఉన్నారు, అదొకటి. మరి health విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే, ముఖ్యంగా మీకు ఈ యొక్క కంటికి సంబంధంగా చిన్నపాటి కళ్ళ నీళ్ళు రావటం కావచ్చు, కంటికి సంబంధమైన సమస్య, కొంత బాడీ పెయిన్స్ ఉంటాయి, పర్టికులర్గా కాలు లాగటం, లేదంటే మరికొంతమందికి లెగ్ ఇంజరీస్ లాంటివి గోచార రీత్యా ఇండికేట్ చేస్తున్నాయండి. Don't worry. So but indicate అయితే చేస్తూ ఉన్నాయి కాబట్టి మరికొంతమందికి గొంతుకు సంబంధమైన ఇబ్బందులు లాంటివి కొంచెం కనపడుతూ ఉన్నాయి. సో మీరు ప్రాపర్ ఫుడ్ తీసుకోవటం, హెల్తీ life style మెయింటైన్ చేయడం వల్ల ఇబ్బంది లేకుండా హ్యాపీగా ముందుకు వెళ్ళగలుగుతారు. సో మీ యొక్క రాశి లగ్నాధిపతి అయినటువంటి బుధుడు వ్యయంలో 12th హౌస్లో ఉన్నారు. కొంత ఐసోలేషన్, ఐడియల్నెస్, అదేవిధంగా శని చూస్తూ ఉన్నాడు, ఒక ఫిలసాఫికల్ థాట్స్, వైరాగ్య భావనలు వస్తూ ఉంటాయండి. సో do meditation. ప్రతిరోజు బుధుడు వక్రీకరించి ఉన్నాడు. మీరు చేసే డాక్యుమెంటేషన్లో కావచ్చు, కమ్యూనికేషన్లో కావచ్చు, మీరు పంపించే మెయిల్స్లో కావచ్చు, 1కి 2 సార్లు చెక్ చేసుకున్నాకనే సెండ్ చేయండి. అదేవిధంగా మరికొంతమంది ఉద్యోగ వ్యాపారాల పరంగా బహుదూర ప్రయాణం, విదేశీ ప్రయాణాలు కూడా ఇండికేట్ చేస్తున్నాయండి. రెమెడీస్ ఏంటంటే, రాసాధిపతి బుధుడు వక్రీకరించాడు. ప్రతి బుధవారం కూడా ఆవులకి బాగా నానబెట్టిన గుండు పెసలు అంటారు కదా, అవి కానీ, లేదు అని అంటే ఈ యొక్క బుధుడికి గ్రీన్ కలర్ స్పినాచ్, పాలకూర కానీ ఆకుకూరలు కానీ ఆవులకి గోశాలలో లేదంటే ఆవులు కనబడితే వాటికి తినిపిస్తూ ఉండటం వల్ల కూడా మంచిది. సో 12th హౌస్లో 12th is service, పిల్లలకు సర్వీస్ చేయటం, హెల్ప్ చేయటం, పూర్ పీపుల్కి, స్టూడెంట్స్కి ఫీజులు అయితేనేమి, బుక్స్, పెన్స్ ఇలాంటి వాటి కూడా సహాయం చేయటం వల్ల కూడా మీకు బుధ బలం పెరుగుతుంది అని చెప్పాలండి. సో విష్ణుమూర్తి ఆరాధన, రవి మీద రాహు దృష్టి ఉంది. మీ యొక్క ఎనర్జీ డిప్లీట్ కాకుండా, మీ యొక్క ఆత్మస్థైర్యం తగ్గకుండా ప్రతిరోజు రవి బలం పెరగటం కోసం ఆదిత్య హృదయం పఠనం చేయండి. సింపుల్ సింపుల్ రెమెడీస్ ఫాలో అవటం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీ యొక్క లక్కు స్థానంలో కుజుడు వచ్చి కూర్చున్నాడు, తృతీయ అష్టమాధిపతి. ముఖ్యంగా ఏంటంటే గుడికి వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలలో హారతి కర్ప అంటే మనం ఈ యొక్క క్యాంఫర్ కానీ రెడ్ ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఉండే ఫ్లవర్స్ తీసుకుని వెళ్ళి గుళ్ళో ఇవ్వగలిగితే రెడ్ కలర్ మీన్ ఒక ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా డొనేట్ చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. మీకు ఇంకా కన్యారాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే కన్యారాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి రీసెంట్గా. సో ఆ వీడియోలో మీ యొక్క శారీరక మానసిక స్థితి, మీకు పనికొచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు, అదేవిధంగా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, మీకు గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఏంటివి, ఇవన్నీ కూడాను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. దాంతోపాటుగా శని వక్రీకరణ నవంబర్ 14 వరకు చెంది ఉన్నారు. సో వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం కన్యారాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో వీడియో కూడా రిలీజ్ చేశాం. సో ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కా ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.